తల తిరగడం. మొదటిసారి తల తిరిగినప్పుడు చాలామంది అనుకునేది ఇక నా పని అయిపోయిందని, అంత సీరియస్ ఎక్స్పీరియన్స్ అది. సో తల తిరగడం అనేది రెండు కారణాల వల్ల. ఒకటేమో చిన్న మెదడు దగ్గర ప్రాబ్లం వచ్చినా అవుతుంది. రెండవది బ్యాలెన్స్ నియంత్రించే భాగాలు లోపల చెవిలో ఉంటాయి, అవి దెబ్బతినడం వల్ల కూడా అవుతుంది. సో దీంట్లో మెయిన్గా అందరూ గుర్తుపెట్టుకోవాల్సింది B P P V, benign paroxysmal positional vertigo. ఇది యూజువల్గా యంగ్ ఏజ్, ఓల్డ్ ఏజ్ ఎవరికైనా రావచ్చు. పడుకొని లేచినప్పుడు తల ఒకవైపు తిప్పినప్పుడు సడన్గా ఒకటేసారి తిరగడం స్టార్ట్ అవుతుంది. కొందరికి వామిటింగ్స్ అవుతాయి, చెమటలు కూడా వస్తాయి. దీనికి మందులు పనిచేయవు. మీరు న్యూరాలజిస్ట్ని సంప్రదిస్తే అది చిన్న మెదడు ద్వారా తల తిరుగుతుందా లేకపోతే లోపల చెవిలో ఉండే ఈ కెనాల్స్ డిస్టర్బ్ అయ్యి తల తిరుగుతుందా అని చూసి కొన్ని పొజిషనల్ మాన్యువర్స్ చేసి ఈ లోపల చెవి లోపల ఏది ప్రాబ్లమో కనుక్కొని దాన్ని మళ్ళీ రీపొజిషనింగ్ ఎక్సర్సైజ్ చేయడం ద్వారా దాన్ని సెట్ చేయవచ్చు. వీటికి మందులు ఎక్కువ పనిచేయవు. చాలామంది నెలలు నెలలు మందులు వాడుతున్నారు, which is not good. దానివల్ల మీరు లాంగ్ టర్మ్లో ఎప్పటికీ వర్టిగో పేషెంట్గానే మిగిలిపోతారు. మందులు ఎక్కువ వాడొద్దు.